హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఉలవచారు అండి. ఉలవచారు ఆంధ్రా స్టైల్ అనమాట. మనకు చాలా ఇష్టం కదా ఆంధ్రా వాళ్ళకి ఉలవచారు అంటే. అవి చేస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను వచ్చేసి ఉలవలు నిన్న నైట్ నానబెట్టానండి. నేను నిన్న నైట్ నానబెట్టాను. హాఫ్ కేజీ తీసుకున్నాను, హాఫ్ కేజీ ఉలవలు తీసుకున్నాను. చూడండి, మనకి బాగా కడిగేసి వాటర్ వేసేసి పెట్టేశాను. కలర్ మారే కదా వాటర్. చూడండి, ఈ వాటర్ మనం పడేయద్దు, ఈ వాటర్తోనే మనం కుక్ చేసుకోవాలి. ఓకే, ఫస్ట్ కుక్కరు చూద్దామండి. సరిపోదు, 3 లీటర్లది, దీంట్లో సరిపోదు, వేరే దాంట్లో వేస్తాము. 5 లీటర్ల కుక్కర్లో వేసి పెట్టుకుందాం, ఎందుకంటే పొంగకుండా పొయ్యి అనేది గలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఉలవలన్నీ ఇందులోకి వేసేసుకుందాం. చూడండి, వాటర్ అయితే బాగా కలర్ మారిపోయినాయి. ఇందులో మనము ఏమి వేయాల్సిన అవసరం లేదండి, సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏమి, ఎందుకంటే మళ్ళీ మనం ఉడకవు అన్నమాట. చూసారు కదా, సరిపోతుంది మనకి. ఒకవేళ మనకు సరిపోదు వాటర్ అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. ఇంకొంచెం వాటర్ వేసుకుని హాట్ వాటర్ వేస్తున్నాను, చాలు. హాఫ్ కేజీ ఉలవలకి 1 లీటర్ పైన నేను వాటర్ వేసానండి, లీటర్ పైనే వేసాను వాటరు. ఇప్పుడు నేను ఇంకా మళ్ళీ మనం ఇది స్టవ్ మీద పెట్టేసుకొని తర్వాత మనం ఇందులో ఏమేమి యూజ్ చేస్తామో అవన్నీ చూపిస్తాను. ఫస్ట్ ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువ కాబట్టి ఉడకాలి. ఇది స్టవ్ మీద పెడితే దానిపైన అది అవుతూ ఉంటుంది. తర్వాత మనం ఏమేమి వేస్తామో చూపిస్తాను. ఓకే అండి, మనం ఉలవచారులోకి ఏమేమి వేస్తామో ఇప్పుడు చూపిస్తాను. 2 టమాటాలు తీసుకున్నాను, బాగా మాగినేటి అండి ఇవి. ఒక 3 పచ్చిమిర్చి, ఒక 5 ఎండుమిర్చి, కొంచెము తెల్లగడ్డలు. ఓకే, ఇవి వచ్చేసి మనం ఒక పౌడర్ చేసుకుందాం దానికి చారుకి. ఇవి వేసాం అందులో. ఇవి వచ్చేసి తిరగవాతకి, ఈ తెల్లగడ్డలు వచ్చి తిరగవాతకి. ఇందులో మనం ఎర్రగడ్డ అనేది యూజ్ చేయమండి. ఇప్పుడు దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం మనం. ఫస్ట్ కొంచెం మిరియాలు, అలాగే కొంచెం ధనియాలు, ఎక్కువ కాదండి, కొంచెం కొంచెం, మనం ఎంత చేసుకుంటున్నామో దాని క్వాంటిటీ బట్టి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర. ఇవి 3 తెల్లగడ్డలు మనం పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ కట్ చేసి ప్రిపేర్ చేసుకుందాము. ఉలవలు అయితే ఉడికిపోయినాయండి, ఒక 10 సిటీల వరకు వచ్చాయి. చూడండి, మన కుక్కర్ అనేది గలీజ్ అవ్వకుండా వచ్చింది, ఎందుకంటే మనం పెద్ద కుక్కర్ పెట్టుకున్నాం కాబట్టి. అదే చిన్నదంటే పొంగిండేటివి. చూసారు కదా మనకి ఎంత బాగా ఉడికిపోయినాయో. చూడండి, మెత్తగా ఉడికిపోయినాయండి. చాలు. వాటర్ కూడా మనకు చాలా తిక్కుగా ఉంటుంది అన్నమాట. ఈ ఉలవలు మనకు యూజ్ చేస్తాం, దేనికి యూజ్ చేస్తామో తర్వాత నేను చూపిస్తాను ఏం చేస్తాను. ఓకే, మనము ఉలవలు ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం పెద్ద కుక్కర్లో వేసుకోవాలండి, ఎందుకంటే స్టవ్ గలీజ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి. ఓకే అండి, ఇప్పుడు మనము ఉలవలు ఇందులో వేసుకుందాము. ఈ ఉలవ చారు అనేది ప్రాసెస్ కొంచెం ఎక్కువ అండి. చూసారు కదా, మనకి కొంచెం ఇలా అన్నామంటే ఇందులో ఉండే వాటర్ అంతా దిగిపోతుంది. మనకు ఇంత వాటర్ వచ్చిందండి, చాలా తిక్కుగా ఉంది. చూసారు కదా, మనకి చింతపండు వచ్చేసి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టి ఇలా గుజ్జు తీసి పక్కన పెట్టానండి. ఇప్పుడు మనం తిరువాతకి వేసేసుకుందాము. ఓకే అండి, కుక్కర్ పెట్టాను, హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకుందాము. చాలండి, ఒక 4 టేబుల్ స్పూన్ల పైన వేసాను ఆయిల్. మనకు కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాలి. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం కొంచెం ఉద్దిపప్పు వేసుకుందాము, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే ఎండుమిర్చి, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి, అలాగే టమాటో. టమాటో కొంచెం మగ్గాలండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ రెండు మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక 2 స్పూన్ల ఉలవలు వచ్చేసి మనం మిక్సీ కొట్టి వేసుకుందాము. 2 స్పూన్లేనండి, ఎక్కువ వేయలేదు. చూసారు కదా, రెండే రెండు స్పూన్లు. మనం ఇంతవరకు ఎక్కడ సాల్ట్ అనేది యూజ్ చేయలేదు. అయిపోయింది. ఇప్పుడు మనం చింతపండు వాటర్ వేసుకుందాం. చింతపండు వాటర్ వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఉలవలు, అది కూడా వేసేసుకుందాం. ఒక స్పూను, ఇంకొంచెం వేస్తున్నాం. ఒక క్వార్టర్ స్పూన్ వచ్చేసి పసుపు. ఇప్పుడు చింతపండు బాగా మరగాలండి. ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు మూత పెట్టి వదిలేద్దాము. ఓకే అండి, చూడండి మనకి చింతపండు పులుపు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఉలవచారు ఉలవ రసం వేసుకుందాము. ఇప్పుడు ఇంకొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము, చాలు.
మీగడుండి వేసుకొని తింటే ఎన్నపూస కానీ మీగడ కానీ చాలా బాగుంటుందండి. ఓకే, ఈ రోజు కంటే రేపు సూపర్ ఉంటుందండి. చేసిన పక్క రోజు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేద్దాము. ఓకే అండి, చూద్దాము. మన ఉలవ చారు రెడీ అన్నమాట. ఓకే, చూసారు కదా, వావ్, చూస్తుంటేనే ఎప్పుడు తినాలి అనిపిస్తుందండి. మా ఆయన అయితే సుమారు ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి అడుగుతున్నాడు చెయ్యి చెయ్యి అని, నేనే చేయలేదు. ఓకే, ఈరోజు టైం కుదిరింది. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye.